Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలకు నమస్కారము. నేను కోట ఇందిరాదేవిని. నారద భక్తి సూత్రంలో ఈ వారం 30వ సూత్రం చెప్పుకుందాము. స్వయం ఫల రూపతేతి బ్రహ్మకుమారాః. స్వయం ఫలరూపతేతి బ్రహ్మకుమారాః. భక్తి స్వయం ఫలరూపమని బ్రహ్మకుమారుల అభిప్రాయము. బ్రహ్మకుమారులు అంటే సనత్కుమార నారదాదులు. వ్యాఖ్య: భక్తికి ఆ భక్తియే ఆశ్రయమని, అదియే దాని ఫలమని నారదాదుల అభిప్రాయము. సనత్కుమారుడు, నారదుడు మొదలైన బ్రహ్మకుమారులు భక్తికి ఆశ్రయము భక్తియే అని, భక్తియే ఫలమని వచించుతున్నారు. అనగా భక్తియే సాధనము, భక్తియే సాధ్యము, భక్తియే మూలము, భక్తియే ఫలము. భక్తి స్వయం ఫలరూపమైనది కాబట్టి అది ఒక సాధనముచే సాధ్యపడునది కాదు. భక్తి స్వయం సమృద్ధమైనది, అది ఇతర సాధనములపై ఆధారపడినది కాదు. భక్తి యొక్క పరాకాష్ఠ స్థితి యందు అనగా చరమస్థితి యందు భక్తుడు తన చిత్తమును పరిపూర్ణముగా భగవంతుని యందు విలీనపరచుచు దైవానందమును బడయుచున్నాడు, పరమానంద స్థితిని బడయుచున్నాడు. కావున భక్తికి ఫలము తద్భక్తి జనిత భగవదానందమే అయి ఉన్నది. అందువలననే నారదాది మహనీయులు భక్తి స్వయం ఫలరూపమని పేర్కొనినారు. జీవితమున ప్రత్యక్షముగా ఫలముసంగు సులభతమ సాధనమైన ఈ భక్తిని ఆశ్రయించి భగవత్కృపకు పాత్రులై ఆనందానుభూతిని బడసి జనులు కృతకృత్యులగుదురుగాక.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.